హై ఆల్, ఇప్పుడు టైం 11:30 అవుతుంది. ఈ టైంలో కాఫీ తాగుతున్నాను. నేను నార్మల్గా కాఫీ అస్సలు తాగను, ఈవినింగ్ టైంలో అస్సలు తాగను అనమాట. కానీ ఎందుకో ఇంకా హెడేక్గా ఉంటే తాగాలనిపించి తాగాను అంతే. నిద్ర రాలేదు నైట్ అంతా. కానీ మార్నింగ్ ఎలాగోలాగా బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసేసాను. ఊరికి వెళ్ళేక ముందు సబ్స్క్రైబర్స్కి పార్సల్ అయితే ఫస్ట్ పంపించాలి అనేసి గివ్ అవేది 2 వీక్స్ ముందు చెప్పినాను కదా. సో అది అలానే పోస్ట్ పోన్ అయిపోయింది. వాళ్ళు కూడా ఎందుకు లేట్ అయిందనేసి ఒక్కసారి కూడా అడగలేదు. ఇన్స్టాగ్రామ్లో టచ్లో ఉన్నా కూడా ఒక్కసారి కూడా మెసేజ్ చేయలేదు దాని గురించి. చాలా పేషెన్స్గా ఉన్నారు. మీకు 2-3 డేస్లో అయితే మీ పార్సల్ మీకు వచ్చేస్తుంది. ఒకటి తెలంగాణకి, ఇంకోటి ఆంధ్రాకి అనమాట. విజయవాడకు ఒకటి, తెలంగాణకు ఒకటి. సో 2-3 డేస్లో మీకు వచ్చేస్తుంది. వస్తూ వస్తూ మా హస్బెండ్ ఈ పకోడాలు ఏవో తీసుకొచ్చారు, క్యాషు పకోడా. లాస్ట్ టైం తిన్నప్పుడు బాగుంది, సరే బాగుంటుంది అనేసి ఆ ఉద్దేశంతోనే తిన్నాను. కానీ అస్సలు నచ్చలేదు. తిన్న కొద్దిసేపటికే కడుపులో గడాబిడా స్టార్ట్ అయింది అనమాట. ఎందుకు తిన్నాను అనిపించింది, ఫుల్ కోపంగా ఉన్నాను. ఇంక రేపు ఊరికి వెళ్తామని మా హస్బెండ్ డ్రెస్ కొనిస్తాను అన్నారు. మా హస్బెండ్ సెలెక్షన్ చాలా బాగుంటుంది. 90% నా దగ్గర ఉండే డ్రెస్సులన్నీ మా హస్బెండ్ సెలెక్ట్ చేసినట్టువి.